ipl లో మళ్లీ విజయాల బాట పట్టిన CSK మరో కీలక మ్యాచ్కి సిద్ధమవుతోంది. లీగ్లో ఇప్పటికే పదకొండు మ్యాచ్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్స్ ఆరు మ్యాచ్ల్లో గెలిచి ఐదు మ్యాచ్ల్లో ఓడింది. ప్రస్తుతం టేబుల్లో మూడో ప్లేస్లో ఉన్న CSK పన్నెండవ మ్యాచ్ను గుజరాత్ టైటాన్స్తో ఆడనుంది. ఈ మ్యాచ్ మే పదిన గుజరాత్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే CSK ప్లే ఆఫ్ ఛాన్సులు మరింత ఎక్కువగా అవుతుంది. ఇక ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే CSK విజయం సాధించే అవకాశం ఎక్కువ ఉంది. ఇక ఈ మ్యాచ్లో CSK తుది జట్టు చూస్తే Shaik Rasheed, Ruturaj Gaikwad, Daryl Mitchell, Shivam Dube, Moeen Ali, Ravindra Jadeja, Mitchell Santner, Shardul Thakur, M S Dhoni, Tushar Deshpande, Richard Gleeson ఉండే అవకాశముంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే CSK మొదట బ్యాటింగ్ చేసే అవకాశముంది. గత రెండు మ్యాచ్ల నుండి CSK బ్యాటింగ్లో తడబడుతోంది. పంజాబ్ కింగ్స్తో జరిగిన గత రెండు మ్యాచ్ల్లో CSK నూట డెబ్బై పరుగులు కూడా చేయలేకపోయింది. CSK జట్టులో కెప్టెన్ రుతురాజ్ ఒక్కడే ప్రతి మ్యాచ్లో రాణిస్తున్నాడు. ఆ తర్వాత డారెల్ మిచెల్, రవీంద్ర జడేజా ఒక మోస్తరుగా ఆడుతున్నారు. కానీ భారీ అంచనాలున్న రహానే ఈ సీజన్లో విఫలమయ్యాడు. దాంతో గుజరాత్ టైటాన్స్తో జరిగే మ్యాచ్లో అతన్ని పక్కన పెట్టే ఛాన్స్ ఉంది. అతనికి బదులుగా యువ బ్యాటర్ షేక్ రషీద్ని జట్టులో తీసుకునే ఛాన్స్ ఉంది. మరి ఈ యువ బ్యాటర్ ఎలా ఆడుతాడు అన్నది చూడాలి. ఇక రుతురాజ్ గైక్వాడ్ తన ఫామ్ను కొనసాగిస్తూ పరుగుల వరద పారిస్తే CSKకి మంచి స్కోరు వస్తుంది. అలాగే జడేజా, మోయిన్ అలీ, డారెల్ మిచెల్ అలాగే చివర్లో Dhoni భారీ ఇన్నింగ్స్ ఆడాల్సి ఉంది. ఇక గత రెండు మ్యాచ్ల్లో వరుసగా డకౌట్ అవుతూ నిరాశపరుస్తున్న శివం దుబే తిరిగి ఫామ్లోకి రావాల్సి ఉంది. గత రెండు మ్యాచ్లకు ముందు అద్భుత బ్యాటింగ్ చేశాడు శివం. ప్రతి మ్యాచ్లో భారీ సిక్స్లు కొడుతూ బౌలర్స్ మీద విరుచుకుపడ్డాడు. కానీ పంజాబ్తో జరిగిన గత రెండు మ్యాచ్ల్లో మొదటి బంతికే గోల్డెన్ డకౌట్ అయ్యి నిరాశపరిచాడు. దాంతో CSK భారీ స్కోరు చేయలేకపోతోంది. అలాగే Dhoni కూడా చివరి ఓవర్లో భారీగా పరుగులు చేయాలి. శివం దుబే అలాగే Dhoni ఫామ్లోకి వస్తేనే గుజరాత్ మీద CSK భారీ స్కోరు చేసే ఛాన్స్ ఉంది. రెండు వందలకు పైగా స్కోరు చేస్తే CSK ఈ మ్యాచ్లో గెలిచే ఛాన్స్ ఉంది. ఇక బౌలింగ్లో CSK గత మ్యాచ్లో అద్భుతంగా ప్రదర్శన చేసింది. ప్రధాన బౌలర్లు దీపక్ చాహర్, ముస్తఫిజుర్ రెహమాన్, పతిరణ లేకపోయినా కూడా పంజాబ్ మీద అద్భుత బౌలింగ్ చేసి విజయాన్ని నమోదు చేసింది. ఇక గుజరాత్ మీద కూడా CSK బౌలింగ్తో రాణించాలి. తుషార్ దేశ్పాండే, జడేజా, శాంట్నర్ ఫామ్లో ఉన్నారు. ఇక గత మ్యాచ్లో రెండేళ్ల తర్వాత ఎంట్రీ ఇచ్చిన సిమర్జిత్ సింగ్ కూడా రెండు వికెట్లు తీసి సత్తా చాటాడు. కాబట్టి బౌలింగ్లో వీళ్లు రాణిస్తే గుజరాత్ని కట్టడి చేయడం పెద్ద కష్టం కాదు. మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేస్తే ఆ తర్వాత గుజరాత్ని కట్టడి చేయొచ్చు. ఈ సీజన్లో గుజరాత్ టైటాన్స్ అంతగా ఫామ్లో లేదని చెప్పాలి. ఇప్పటికే పదకొండు మ్యాచ్లు ఆడిన గుజరాత్ టైటాన్స్ నాలుగు మ్యాచ్లు మాత్రమే గెలిచి తొమ్మిదవ స్థానంలో నిలిచింది. కెప్టెన్ గిల్తో పాటు డేవిడ్ మిల్లర్, వృద్ధిమాన్ సాహా కూడా ఫామ్లో లేకపోవడం ఆ జట్టును దెబ్బతీస్తోంది. సాయి సుదర్శన్, షారుఖ్ ఖాన్, రాహుల్ తెవాటియా, రషీద్ ఖాన్ మాత్రమే ఆ జట్టులో రాణిస్తున్నారు. వీళ్లను త్వరగా కట్టడి చేస్తే చెన్నై సూపర్ కింగ్స్కి విజయం పెద్ద కష్టం కాదు. ఇక ఈ మ్యాచ్లో గెలిస్తే CSK ప్లేఆఫ్కి వెళ్లడం దాదాపుగా ఖాయమవుతుంది. మరి కీలకమైన ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ విజయాన్ని నమోదు చేస్తుందా లేదా అన్నది చూడాలి.